Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన యొక్క రాష్ట్రానికి ప్రమాదం అయితే వస్తుంది. అయితే ఈ telangana రాష్ట్రంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే రానున్న రోజుల్లో ఆ ప్రమాదం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మీకు చూపించి డీటెయిల్డ్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి ఆ నోటిఫికేషన్ నేను ఇక్కడ నుంచి స్టిక్ చేస్తాను చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మ్యాటరు కింద వచ్చేసి మనకి ఏంటంటే, ఈ ఏదైతే మనకు ఎండలు అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో telangana రాష్ట్రంలో భారీగా ఎండలు అయితే మనకు రాబోతున్నాయి. అయితే ఈ ఎండల కారణంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మీరు కింద మీరు ఏదైతే ఫోటో ఉందో ఎండలకు సంబంధించి ఇక్కడ మనకు ఏదైతే రెడ్గా ఉందో ఇది భారీగా ఎండలు అనేది అయితే మనకు ఏర్పడబోతున్నాయి. అయితే ఇక మీరు నోటిఫికేషన్ పైన చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో మీకు ఏమేమి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారేంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఏడాది ఈ సంవత్సరం మనకు వేసవి ఉష్ణోగ్రతలు సాధారణ కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే ఉందని తాజా సి ఈసీఎండబ్ల్యూఎఫ్ అంచనాలు అయితే సూచిస్తున్నాయి. వేసవి చివరిలో ప్రారంభం కానున్నటువంటి ఎల్ నీనో ప్రభావంతో భారతదేశంలో అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరగడమే కాకుండా వేసవి ఉరుములతో కూడినటువంటి వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో అలాగే టూ థౌజండ్ టూ టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇక్కడ మనకి ఏ విధంగా ఉష్ణోగ్రతలు ఈ నీనో ప్రభావంతో ఏర్పడ్డాయో మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నారు. అయితే మనకి ఈసారి కూడా మనకు నీనో ప్రభావంతో మనకు ఆల్మోస్ట్ ఎండ ప్రభావం చాలా వరకు అయితే మన యొక్క ఇండియా పైన అయితే ఉంది. అయితే మనకు ఈ మనకు సౌత్ సౌత్లో ఇక మనకు పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కానివచ్చు, ఇక మనకు telangana రాష్ట్రంలో కూడా మనకి ఏంటంటే భారీగా ఎండలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఈ ఎండలు మనకు ఏంటంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ నెలలో మనకు స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉన్నప్పటికీ బట్ ఈసారి మాత్రం అతి త్వరగానే ఈ ఎండలు అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడే మీరు రీసెంట్గా చూస్తున్నట్లయితే మనకు ఎండ మధ్యాహ్నం టైంలో మీరు ఎండ గమనించినట్లయితే మనకు ఎండ కారణంగా మనకు కొంచెం వేడి అనేది ఎక్కువగా ఉన్నట్టుగా కూడా మనకైతే అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నెల ఎండింగ్లో అయితే మనకు ఈ ఎండలు అయితే స్టార్ట్ అయిపోతాయి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీరు బయటకు వెళ్ళేటప్పుడు క్యాప్స్ అనేది ధరించుకొని వెళ్ళండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.